మా చిన్నోడిని అయితే ఎప్పుడూ మంచం మీద పడుకోబెట్టలేదు. అంటే ఎవరైనా చుట్టుపక్కల మేము ఎవరన్నా ఉంటే మాత్రమే పడుకోబెడతాము, లేకపోతే అసలు ఖచ్చితంగా ఒకరు ఉంటాము ఖచ్చితంగా. లేనప్పుడైతే ఎప్పుడు కిందనే పడుకుంటాడు. మోస్ట్లీ 99% కిందనే పడుకోబెడతాము. జస్ట్ ట్రై చేపిద్దాము దిగడానికి అని చెప్పి ఒక్కసారి చూపించామన్నమాట. ఇక్కడైతే సెకండ్ టైం ట్రై చేయించాను అనమాట. ఒకసారి ట్రై చేయించాము, దిగాడు. సరే బై మిస్టేక్ దిగాడేమో అని చెప్పి మళ్ళీ సెకండ్ టైం పెట్టాము. భలే ఖుషి అయిపోయాడు అనమాట. ఏదో ప్రపంచాన్నే జయించినంత ఫీలింగ్ వచ్చేసింది దిగగానే సపోర్ట్తో. మళ్ళీ థర్డ్ టైం కూడా నేను మళ్ళీ కూర్చోబెడితే మళ్ళీ దిగాడనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. ఇంకా తనంతట తను ఓన్గా అయితే నడవట్లేదు, కానీ సపోర్ట్తో ఇంట్లో ఇట్లా గోడలు పట్టుకొని కానీ, ఏదైనా ఇప్పుడు మన ర్యాక్స్ ఉన్నప్పుడు ఆ సపోర్ట్తో కానీ, ఏదో ఒక సపోర్ట్తో అయితే ఖచ్చితంగా ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి అయితే రీచ్ అయిపోతాడనమాట. మామూలుగా కూడా తను పట్టుకొని నిల్చునేటప్పుడు కూడా కింద ఎక్కడ కూర్చోవడానికి కానప్పుడు కూడా ఎవరో వచ్చి పిలుస్తాడనమాట, అరుస్తాడు. ఎవరో వచ్చి దగ్గరకు వచ్చి పట్టుకొని కింద కూర్చోబెడితేనే నమ్ముతాడనమాట, లేకపోతే అసలు నమ్మడు. తనంతట తను దిగేసి అంటే కాన్ఫిడెంట్ లేకపోతే పడిపోతాడని భయం అనమాట. ఎవరికైనా పిల్లలంటే అంతే ఉంటుంది నాకు తెలిసి. భలే పాకేస్తాడు అసలు. అప్పుడే 1 year అయిపోతుందంటే నమ్మబుద్ధి కావట్లేదు, కానీ నమ్మాలి. చిన్నపిల్లలు అప్పుడే పెద్దోళ్ళు అయిపోతే హ్యాపీగా ఉంటుంది, కానీ మనం పడిన బాధలు కష్టాలు కూడా ఉంటాయి. ఎన్నో నిద్రలేని రాత్రులు, అసలు చాలా అంటే చాలా సాక్రిఫైసెస్. ఎవరైనా పేరెంట్స్ అనేవాళ్ళు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. బట్ అవన్నీ మర్చిపోతాం అనమాట. పిల్లల్ని చూస్తే ఏ బాధలున్నా ఏ కష్టాలున్నా అన్నీ మర్చిపోతాము. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతే వీడియో. Bye bye.